Hi friends, January twenty twenty six current అఫైర్స్లో భాగంగా మరి ఒక video. Cosmo Sky Med second generation ఉపగ్రహం అనేది ఏ రంగానికి చెందినది? ఆన్సర్ భూ పరిశీలన ఉపగ్రహం, ఎర్త్ అబ్జర్వేటరీ శాటిలైట్. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని భారత సైన్యం ఏమని ప్రకటించింది? Answer networking and data centricity సంవత్సరం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రెండవ ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ ఎప్పుడు ఎక్కడ నిర్వహించనున్నారు? జనవరి ఐదు నుండి పది వరకు డయ్యూలో గోగ్లా బీచ్లో జరగనున్నాయి. Thank you.